రేవంత్ రెడ్డి గారికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఎప్పుడు పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం తుకుడలు తుకుడలుగా ఒక్కొక్కసారి పదివేలు ఒకసారి అసలు ఎవరికే రాలేదు కానీ దమ్మున్న మోడు మన రేవంత్ అన్న ఎందుకంటే ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేయడం ఇది చరిత్రలో నిలిచిపోయే పదం కాబట్టి అలాగే సుదర్శన్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఆ హుంసా గ్రామంలో దాదాపు ఈ ఒక హుంసా గ్రామానికి ఏదైతే మొదటి విడత రుణమాఫీలో భాగంగా ఉన్న ఏదైతే వేసినటువంటి మొదటి విడత లక్ష రూపాయల రుణమాఫీలో భాగంగా ఒక కేవలం ఒక హుంసా గ్రామానికి రెండు కోట్ల రూపాయల వరకు అది లబ్ధి చేయించినటువంటి శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే పేదమ్మ నాయకులు పెద్ద సుదర్శరెడ్డి గారికి రైతులంతా సంతోషంతో పెద్ద ఎత్తున అంటే ఎట్ల ఎట్ల బంధులతో సంతోషంగా ఘనంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది అలాగే మా హుంసా మందర్ల కాజాపూర్ గ్రామాలైనటువంటి ఈ మూడు గ్రామాల్లో పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని చేసుకుంటూ ఆధారపడి మరి జీవనం సాగిస్తూ ఉంటారు కాబట్టి మా మండలంలోనే హుసా మందన కాజాపూర్ గ్రామాల్లో పెద్ద ఎత్తున రుణమాఫీ ఉంటుంది బ్యాంకులలో ఎందుకంటే ఇక్కడ చెరుకు పంట వేస్తారు ఆ చెరుకు పంటని మీద దాదాపు ఎకరానికి వచ్చేసి అరవై డెబ్బై వేల రుణమాఫీ సౌకర్యం ఉంటుంది కాబట్టి ఆ రుణమాఫీ సౌకర్యము ఈ మా మూడు గ్రామాల ప్రజలకే నాకు తెలిసి రాష్ట్రంలోనే దాదాపు తెలంగాణ రాష్ట్రంలోనే హుంసా మందన కాజాపూర్ గ్రామాల రైతు సోదరులకు పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగిందన్న సంఘటన ఇది వాస్తవం ఇది తెలిసి ఈ మూడు గ్రామాల రైతు సోదరులంతా పెద్ద ఎత్తున ఎందుకంటే ఇంత గొప్ప రుణమాఫీ ఇప్పటి వరకు చాలామంది రుణమాఫీ మీద అమలు చేసి ఎలక్షన్లో ఓటేసి గెలిచిందే కానీ కేవలం ఎక్కడ కూడా రుణమాఫీ మీద మాట తప్పింది కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉన్నప్పటికీ ఇచ్చిన మాట కట్టుబడి ఒక కాంగ్రెస్ పార్టీ ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో దేశవ్యాప్తంగా డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ ఏదైతే చేసిందో అదేవిధంగా కొనసాగుతూ మరి అలాగే గౌరవ కీర్తిశేషుడు రాజశేఖర రెడ్డి రైతులు రాజు చేసిన సందర్భం మరి వారి యొక్క వారు పయనించిన పాఠంలోనే మా యొక్క యంగ్ అండ్ డైనమిక్ రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు సురేష్ రెడ్డి గారి కృషితోటి మరి రేవంత్ అన్న గారు కూడా ఆ ప్రయత్నంలో భాగంగా ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేస్తూ ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ చేపిన శుభ సందర్భంలో ఉంసా గ్రామంలో పెద్ద ఎత్తున రైతు సోదరులంతా వారికి మరి వారి క్యాబినెట్ మంత్రివర్గానికి అందరికీ పెద్ద ఎత్తున సంతోషాలతో మరి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకోవడం జరిగింది